ఫ్రెండ్స్, ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఫస్ట్ టాపిక్ వచ్చేసి స్వమిత్ర స్కీమ్. ప్రధాని మోడీ డిసెంబర్ ఇరవై ఏడున వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పది రాష్ట్రాలు మరియు రెండు కేంద్రపాలిత ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్, లడఖ్లకు సంబంధించి ఆ ప్రాంతాల్లోని గ్రామాల్లోని ఆస్తి యజమానులకు స్వామిత్వ పథకం కింద దాదాపుగా యాభై లక్షల ఆస్తి ధృవపత్రాలను అందజేశారు. వీటినే మనం ప్రాపర్టీ కార్డ్స్ అంటాము. సో ఈ పథకం ఏంటంటే Svamitva survey of villages and mapping with improve technologies in village area పథకం కింద డ్రోన్ సర్వే టెక్నాలజీ ఉపయోగించి గ్రామాల్లో ఇళ్ల ఖాళీ స్థలాల వివరాలను నమోదు చేసి ఆన్లైన్లో రికార్డులను తయారు చేశారు. ఆస్తి యజమానులకు ప్రాపర్టీ కార్డులను పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవైలో ప్రారంభించారు దీన్ని. ప్రస్తుతానికి మూడు పాయింట్ ఒక లక్షల గ్రామాలలో డ్రోన్ సర్వే పూర్తయింది. ఇప్పుడు దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల గ్రామాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రెండు పాయింట్ రెండు కోట్ల ఆస్తి కార్డులను సిద్ధం చేసింది. ఈ పథకాన్ని కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ, ఆయా రాష్ట్రాల పంచాయతీరాజ్ శాఖ, రెవెన్యూ శాఖలు సర్వే ఆఫ్ ఇండియా సహకారంతో అమలు చేస్తూ ఉంది. అయితే ఈ పథకం వల్ల ఉపయోగాలు ఏంటి, ప్రయోజనాలు ఏంటని చూస్తే, మన వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడం ద్వారా ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్లు ఏవి అవసరం ఉన్నా కానీ ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఏ అవసరం ఉన్నా కానీ మీ సేవ ద్వారా ఇంటికి మరియు ప్లాట్కి సంబంధించిన వివరాలను పొందవచ్చు. దీని ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకు భూమిపై యాజమాన్య హక్కులు ఇస్తున్నారు. అదేవిధంగా గ్రామాల్లో ప్రజలు భూములపై ఆస్తి హక్కులు పొందడంతో పాటు ఆ ఆస్తి ప్రాపర్టీ కార్డును బ్యాంకులో తనఖా పెట్టి రుణం తీసుకోవచ్చు. సో ఇది చాలా కీలకం ఫ్రెండ్స్. రుణం తీసుకునే వెసులుబాటు కూడా ఉంది ఈ స్కీమ్ ద్వారా. ఫ్రెండ్స్, ఆ తర్వాత సెకండ్ టాపిక్ వచ్చేసి వీర్ బాల్ దివస్ డిసెంబర్ ఇరవై ఆరు. సిక్కుల పదవ గురువు అయిన శ్రీ గురు గోవింద్ సింగ్ చిన్న కుమారులు బాబా ఫతే సింగల్, బాబా జోరావర్ సింగ్ల యొక్క ధైర్య సాహసాలు, త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరున ఈ వీర్ బాల్ దివస్ను నిర్వహిస్తారు. ఈ బాల్ వీర్ దివస్ నిర్వహించాలని చెప్పేసి రెండు వేల ఇరవై రెండు జనవరి తొమ్మిదిన శ్రీ గురు గోవింద్ సింగ్ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం ప్రకటించింది. అయితే దీని యొక్క నేపథ్యం ఏంటనేది చూస్తే, పదిహేడు వందల నాలుగో సంవత్సరంలో మోఘల్ నవాబ్ అయిన వజీర్ ఖాన్ మతం మారాలంటూ ఇద్దరు ఈ కుమారులైన బాబా ఫతే సింగల్, బాబా జోరావర్ సింగ్ను చిత్రహింసలు పెట్టాడు. అయినా ధర్మాన్ని మార్చుకునేందుకు ఇద్దరు నిరాకరించడంతో డిసెంబర్ రెండు వేల ప పదిహేడు వందల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున వీరిద్దరూ బలిదానం చెందారు. అయితే అప్పుడు వారి యొక్క ఏజ్ ఒకరికి తొమ్మిది సంవత్సరాలు, ఒకరికి ఏడు సంవత్సరాలు. సిక్కు మతానికి మొత్తం పది మంది గురువులు ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఈ పాయింట్ మన గతంలో tgpsc ఎగ్జామ్స్లో రావడం జరిగింది. ఎవరు ముందు ఎవరు తర్వాత క్రోనాలజికల్ ఆర్డర్.
అటు ఇలాంటి అంశాలను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. గురునానక్, గురు అంగదేవ్, అమర్దాన్, రామదాస్, అర్జున్ దేవ్, హరగోవింద్, గురు హరాయ్, హరకిషన్, తేజ్ బహదూర్, గురు గోవింద్ సింగ్. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం దేశంలో మొత్తం జనాభాలో ఒకటి పాయింట్ ఏడు శాతం ఉన్నారు సిక్కులు. అదే కెనడాలో ఏడు పాయింట్ ఐదు లక్షల పైగా ఉన్నారు. యునైటెడ్ కింగ్డమ్లో రెండు నుంచి ఐదు లక్షల మంది వరకు సిక్కులు ఉన్నారు. వీరి యొక్క ప్రధాన పండుగలు వచ్చి గురుపురబ్, వైశాఖి, దీపావళి, హోలా మొహల్లా, మాగి, రాకర్ పూనియా, తిహార్, షహీద్ జోర్ మేళా. సో ఫ్రెండ్స్, ఇది అంటే చిన్న వయసులోనే వారు వీర వీరమరణం పొందారు, మతం మార్చుకోకుండా కాబట్టి వారికి గుర్తుగా దీన్ని జరుపుకుంటూ ఉంటారు డిసెంబర్ ఇరవై ఆరున. మరొకటి చాలా కీలకమైన డిఆర్డిఓ అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశము స్వదేశీ విమాన ఇంజన్ కావేరి. గగనతల సాంకేతికతను సంబంధించిన స్వదేశీ పరిజ్ఞానం అభివృద్ధిలో భాగంగా దశాబ్దాలుగా కొనసాగుతున్న కావేరి ఇంజన్ ప్రాజెక్టు కొలిక్కి వచ్చింది. ఈ పరీక్షలకు కావేరి ఇంజన్ సిద్ధమైందని డిఆర్డిఓ ప్రకటించింది. సో ఇది Ministry of Defence and Science యొక్క అండర్లో డిఆర్డిఓ పనిచేస్తుంది. డిఆర్డిఓ పరిధిలోని gas turbine research establishment engine దీన్ని అభివృద్ధి చేసింది. యుద్ధ విమానాలకు అవసరమైన ఇంజన్లను స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించాలన్న లక్ష్యంతో కావేరి ఇంజన్ ప్రాజెక్టు పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభమైంది. ఆ తర్వాత నాలుగు దశాబ్దాల కాలంలో అనేక సవాళ్లను ఎదుర్కొంది. వాటన్నింటిని అధిగమించి చివరకు స్వదేశీ విమాన ఇంజన్ రూపుదాల్చింది. తదుపరి దశలో భాగంగా కావేరి ఇంజన్ను పలు విమానాల్లో పలు రకాల వాతావరణ పరిస్థితుల్లో టెస్ట్ చేయనున్నారు. వాటిలో కూడా విజయవంతమైతే విమాన ఇంజన్ల కోసం విదేశాల మీద ఆధార ఆధారపడాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, కావేరి ఇంజన్ అనేది మరొక టర్నింగ్ పాయింట్, గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు ఇండియన్ డిఫెన్స్ అండ్ స్పేస్ రీసెర్చ్కి రీసెర్చ్కి సంబంధించి. సో ఫ్రెండ్స్, అతి ముఖ్యమైన న్యూస్, మన మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరణించారు. ఈ నేపథ్యంలో మన్మోహన్ సింగ్ గారికి సంబంధించిన పూర్తి వివరాలను సింపుల్గా మేము ముందుగా అయితే తీసుకొచ్చాను. సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై రెండున పంజాబ్ ప్రావిన్స్లో జన్మించారు. ఆయన నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో పంజాబ్ యూనివర్సిటీ నుంచి మెట్రికులేషన్ చేశారు. అదేవిధంగా ఆర్థిక శాస్త్రంలో నైన్టీన్ ఫిఫ్టీ టూలో బీఏ, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఎంఏ, తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఆర్థిక శాస్త్రంలో కేంబ్రిడ్జ్లో చదివారు. ఆ తర్వాత సీనియర్ అధ్యాపకులుగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కాలేజ్లో ఎకనామిక్స్ డిఫిల్ చేయడం జరిగింది. సో ఇతను అధిరోహించిన పదవులు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీన్ని చదివే ప్రయత్నం చేయండి. సో ముఖ్యంగా ఆర్థిక రంగంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పాత్ర, అదేవిధంగా అతను అందుకున్న అవార్డులు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో పద్మవిభూషణ్, నైంటీ త్రీ నైంటీ ఫోర్లో ఉత్తమ ఆర్థిక మంత్రిగా, యూరో మనీ అవార్డు అందుకున్నారు. అదేవిధంగా రెండు వేల పదిలో వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డు, ఫోర్బ్స్ అత్యంత శక్తివంతుల జాబితాలో మన్మోహన్ సింగ్కి చోటు దక్కింది. రెండు వేల పదిహేడులో ఇందిరాగాంధీ శాంతి బహుమతిని కూడా అందుకోవడం జరిగింది. అదేవిధంగా ఆర్థిక రంగంలో తను పోషించిన పాత్ర గురించి కూడా ఇక్కడ కొన్ని పాయింట్స్ ఇచ్చారు. సో సమాచార హక్కు చట్టం తీసుకొచ్చారు, ప్రణాళిక సంఘం డిప్యూటీ చైర్మన్గా చేశారు. మన్మోహన్ సింగ్ హయాంలో జీడిపి అనేది చాలా అత్యధికంగా నమోదైంది, వృద్ధి రేటు అది టెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్. వెనుకబడిన వర్గాలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ల కేటాయింపు అనేది అప్పుడే జరిగింది. సో అదేవిధంగా ఫారెక్స్ని మెరుగ్గా నిర్వహించేందుకు సంస్కరణలు తీసుకొచ్చారు. అదేవిధంగా ఆటోమేటిక్ పద్ధతిలో యాభై ఒక్క శాతం వరకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతి ఇచ్చారు. అంతకంటే ముందు అది ఫార్టీ పర్సెంట్ ఉండేది. పంతొమ్మిది వందల ఎనభైలో ఆరు ప్రైవేట్ రంగ బ్యాంకులను నేషనలైజేషన్ చేయడంలో చాలా కీలకంగా వ్యవహరించారు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన్మోహన్ సింగ్ తన తొలి బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. సో అది మనకు ఆర్థిక సంస్కరణలో భాగంగా నైన్టీన్ నైన్టీ నైంటీ వన్లో సో దాని వెనకాల మన్మోహన్ సింగ్ గారి పాత్ర చాలా కీలకంగా ఉందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా మరొక అంశము మన తెలంగాణకు సంబంధించిన అంశం ఇది, మనకు ఎన్విరాన్మెంట్కి రిలేటెడ్ టాపిక్. తెలంగాణలో కనిపించిన అరుదైన పక్షి కొరియన్ ఫ్లై క్యాచర్. సో ఇది ఫోటో చూడొచ్చు. మహబూబాబాద్ జిల్లా భీమునిపాదం జలపాతం వద్ద ఈ పక్షి కనిపించింది. ఇది రాష్ట్రంలో కనిపించిన నాలుగు వందల నలభై ఐదో పక్షి జాతిగా శాస్త్రవేత్తలు గుర్తించారు. కొరియన్ ఫ్లై క్యాచర్ తూర్పు ఆసియాకి చెందింది. చలికాలంలో కఠినమైన వాతావరణాన్ని తట్టుకునేందుకు నవంబర్ మరియు డిసెంబర్ నెలలో దక్షిణాసియాకు వలస వస్తుంది. ఈ పక్షి ఇంతకుముందు కేరళ, కర్ణాటక, గోవా, తమిళనాడు, ఒడిశాలో కనిపించింది. అయితే మన తెలంగాణ స్టేట్లో కనిపించడం ఇది మొదటిసారి. ఈ ఈ పక్షి వేసవిలో కొరియా, మంగోలియా, జపాన్ దేశాల్లో సంతానోత్పత్తి చేస్తుంది. సో దీనికి సంబంధించిన ఐయుసిఎన్ సంబంధించి దీని స్టేటస్ మనం చూస్తే లీస్ట్ కన్సర్న్, తక్కువ ఆందోళన ఉన్న జాబితాలో ఉంది. సో అంతరించిపోయే స్థితిలో లేదన్నట్టు ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకు సెవెంత్ టాపిక్. సో మనకి కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇది లాస్ట్ టాపిక్. సో అదేంటనేది బ్రిక్స్ విస్తరిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి భాగస్వామ్య దేశాలుగా చేరడానికి తొమ్మిది దేశాలను రష్యా ధృవీకరించింది. ఆ తొమ్మిది దేశాలు ఏంటనేది కూడా చూద్దాం. బ్రిక్స్లో భాగస్వామిగా చేరడానికి బహుళ దేశాలు అంగీకరించాయని రష్యా ధృవీకరించింది. వారి అధికారిక సభ్యత్వం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతుంది. సో దీనికి సంబంధించి రష్యా అయితే చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఆ దేశాలు ఏంటనేది చూద్దాం. Belarus, Bolivia, Indonesia, Kazakhstan, Cuba, Malaysia, Thailand, Uganda, Uzbekistan అనే తొమ్మిది దేశాల గ్రూపులు చేరేందుకు సముఖత వ్యక్తం చేశాయి. సో రేపు జనవరి ఫస్ట్ నుంచి అధికారికంగా బ్రిక్స్ భాగస్వామ్య రాష్ట్రాల హోదాను పొందుతాయి. సో వీటికి సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది పదహారవ బ్రిక్స్ సమ్మిట్లో అంటే ఈ కజాన్ డిక్లరేషన్లో భాగంగా ఈ గ్రూప్లో చేరాయి. అయితే భాగస్వామ్య దేశాలు వారి సొంతంగా ప్రతిపాదనలు చేయొచ్చు, కానీ వారికి ఓటింగ్లో పాల్గొనరు మరియు పత్రాలపై అంగీకరించరు. భాగస్వామ్య రాష్ట్రాలు నిర్దిష్ట బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశాలు, విదేశాంగ మంత్రుల సమావేశాలు, ఇతర ఫోరంలకు హాజరు కావడానికి ఆహ్వానించబడతాయి. ఇందులో భద్రత మరియు పార్లమెంటరీ విషయాలపై చర్చలు కూడా ఉంటాయి. సో ఈ బ్రిక్స్కి సంబంధించి బ్రిక్స్ న్యూస్లో ఉంది కాబట్టి బ్రిక్స్కి సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది చూడాలి. బ్రిక్స్ మీద ఏమైనా క్వశ్చన్స్ చేయాలన్నప్పుడు ఎగ్జామ్లో రీసెంట్ డెవలప్మెంట్ ఏంటి, అదేవిధంగా బ్రిక్స్కి సంబంధించి దాని ఏర్పాటు కావచ్చు, దాని హెడ్ క్వార్టర్ కావచ్చు, సో దాని బేసిక్ మీద పోయి హిస్టరీలోకి వెళ్ళి కూడా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. వాస్తవానికి ఇది రెండు వేల ఒకటిలో ఏర్పడింది. బ్రిక్స్ అనేది ఫస్ట్ ప్రారంభంలో బ్రిక్స్ బ్రిక్స్ అనే దానికి మీనింగ్ ఏంటంటే బ్రెజిల్, రష్యా, భారత్, చైనా. అయితే భారత్ ఈ బ్రిక్స్ యొక్క సామర్థ్యాన్ని గమనించి ఈ బ్రిక్స్లో మొట్టమొదటిసారిగా సభ్యత్వం కొరకు దరఖాస్తు చేసుకున్న దేశం దక్షిణాఫ్రికా. సో ఇది ఐదవ సభ్య దేశంగా చేరింది. దాంతో బ్రిక్ కాస్త బ్రిక్స్గా మారింది. తర్వాత ఈ బ్రిక్స్ యొక్క గ్లోబల్ సౌత్ యొక్క వాయిస్ ఒక ముఖ్యమైన వాయిస్గా మారింది. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన బ్రిక్స్ సమావేశం బ్రెజిల్లో జరుగుతుంది. ఇది పదిహేడవ సమావేశం. ఈ సంవత్సరం పదహారవ సమావేశం జరిగింది. దాంట్లోనే ఈ తొమ్మిది దేశాలు చేరడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మనకు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాలు. సో ఈ వీడియో కింద నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.